వైసీపీ కొత్తగా డిజిటల్ బుక్ అని పెట్టింది, అది దానివల్ల ఉపయోగం ఏంటి అని చెప్పండి.
బాగానే ఉంది. సామాన్యమైన కార్యకర్తలకు అది ఒక భరోసా. జగన్మోహన్ రెడ్డి గారు అది భరోసాగా ఇచ్చారు. ఇప్పుడు సామాన్యమైన కార్యకర్త ధైర్యంగా తెలియజేయాలంటే నాయకుని ద్వారా పోలేని పరిస్థితిలో ఇది ఉపయోగపడుతుంది యాప్. ఈ యాప్ ద్వారా ఆ సెల్లులో లాగిన్ అయ్యి అతని వివరాలు పంపిస్తే అతని పైన ఎవరన్నా ఏదన్నా చేసినా కూడా చర్యలు తీసుకునే దానికోసం జగన్మోహన్ రెడ్డి గారు డిజిటల్ బుక్ ప్రవేశపెట్టారు.
ఇంకా చాలా అరెస్టులు జరుగుతున్నాయి సోషల్ మీడియాలో, కామెంట్స్ చేసినా షేర్ చేసినా కూడా.
అరెస్ట్ మామూలే కదా ఇప్పుడు ఉండే ప్రభుత్వం. వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఫోకస్ పెట్టినారు వైసీపీ మీద, క్యాడరే లేకుండా చేయాలనుకుంటున్నారు. ఫోకస్ పెట్టారు కాబట్టి ఖచ్చితంగా అరెస్టులు జరుగుతాయి, అన్నీ జరుగుతాయి.
సోషల్ మీడియా జీవో ఒకటి, ఒక 5 మంత్రులతో కలిసి ఒక జీవో వచ్చిందనమాట. ఎవరన్నా ఇట్లా మిస్బిహేవ్ చేసిన వైసీపీలో సో ఎట్లా చూడొచ్చు అంటే
బ్రో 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 కొంచెం డౌన్ చేయి బ్రో, ఇక్కడ తీసుకుంటున్నాం అంత మంచిగా వచ్చి దన్మని మధ్యలో
మిస్
సపరేట్ జీవో పట్టుకొచ్చారు, సోషల్ మీడియా జీవో అని.
చేస్తాం.
సోషల్ మీడియాలో మిస్బిహేవియర్ చేసేదంతా వాళ్ళే. వాళ్ళు చేసినట్టన్నీ వీళ్ళ మీదకి నెడతారు. వీళ్ళ మీదకి నెట్టడం వల్ల ఏమవుతుందంటే వీళ్ళనే అరెస్ట్ అవుతుంది. సోషల్ మీడియా వాళ్ళను భయపెట్టేయాలని ఫుల్ ప్రయత్నంలో ఈరోజు కూటమి ప్రభుత్వం ఉంది. సోషల్ మీడియా అని కాదు కదా, జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానం ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఎవరు తొలగించలేరు. సోషల్ మీడియా కాదు కదా, ఎన్ని కుట్రలు చేసినా ఎన్ని కుతంత్రాలు చేసినా జగన్మోహన్ రెడ్డి మీద అభిమానం చెరగదు.
సో ఇప్పుడు జగన్ కింద ఉన్న వైసీపీ క్యాడర్కి లాస్ట్ ఇయర్ ఉన్న, అంటే పోయినసారి సీఎంగా ఉన్నప్పుడు ఉన్న క్యాడర్, ఆ క్యాడర్కి ఏంటి డిఫరెన్స్ ఏంటి?
క్యాడర్ అలానే ఉంది, క్యాడర్ అలానే ఉంది. ఆ బుద్ధు నష్టపోయింది వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తనే. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు భరోసా ఇచ్చినారు. ఆ రోజు నష్టపోయిన ప్రతి కార్యకర్తకి నేను చూసుకుంటా అన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్తే మాట తప్పడు. అందుకు కాబట్టి ఆ మాట మీద నమ్మకంతో ఎన్ని కేసులు పెట్టినా ఎంత ఇబ్బందులు పెట్టినా కేసులు పెట్టించుకునే దానికి రెడీగా ఉన్నారు, ఎన్ని ఇబ్బందులు పెట్టినా రెడీగా ఉన్నారు. కానీ అభిమానం మటుకు జగన్మోహన్ రెడ్డి గారి పైన ఎక్కడికి సభలు పెట్టినా కూడా ప్రజలు తండోపతండాలుగా తరలి వచ్చేందుకు సిద్ధంగా ఉన్నారు ఏపీలో.
సో ఇప్పుడు ఒక అంటే వైరల్ అవుతుంది సోషల్ మీడియా ఒక వీడియో ఏంటంటే, కిరాక్ ఆర్పి అంటున్నాడు, దమ్మున్న కార్యకర్త లేడు, నాలాగా మాట్లాడే దమ్మున్న కార్యకర్త వైసీపీ సోషల్ మీడియాలో లేడని చెప్పేసి వీళ్ళ వీడియో వైరల్ అవుతుంది. కిరాక్ ఆర్పి మాట్లాడారు, మీరు ఏం కౌంటర్ ఇస్తారు?
ఓకే, అతన్ని ఎదురుగా వచ్చి వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కానీ ఎదురుగా వచ్చి చంద్రబాబు నాయుడు ఏం చేసినాడు, మేమేం చేసినాము అనే దాని మీద ఎదురుగా మాట్లాడమను. మాట్లాడిన తర్వాత మాట్లాడము. ఇటటోళ్ళంతా ఊరికే ఇదంతా బ్యాచ్ పెట్టుకొని ఊరికే ఏదో లబ్ధి పొంది ఇటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఈరోజు లోకేష్ ఉన్నారు, చంద్రబాబు నాయుడు ఉన్నారు అని మాట్లాడుతున్నారు. రేపు ఇటువంటి వాళ్ళ పరిస్థితి ఎవరు ఉంటారు వెనకాల, ఎవరు ఉండరు. ఇది నష్టపోయేది వీళ్ళే, వీళ్ళకి తెలియడంలే, ఇష్టాచారంగా మాట్లాడుతున్నారు.
ఎందుకంటే ధైర్యం ఏంటి, ఆ ధైర్యం ఏంటి? కిరాక్ ఆర్పి అనుకున్న ధైర్యం ఏంటి?
ఏం వాళ్ళ ధైర్యం అది. చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్ వీళ్ళెవరు ఉండరు కదా, వీళ్ళెవరు నిన్ను కాపాడరు కదా. రేపు పొద్దున్న నువ్వు రోడ్డు మీద పోతా అంటే వైఎస్ఆర్ పార్టీ నాలాంటి వాడు జగన్మోహన్ రెడ్డి అభిమాని పోయి కొడితే ఏం చేస్తావు? చంద్రబాబు నాయుడు వస్తాడా, లోకేష్ వస్తాడా, ఎవరు వస్తారు? ఎవరు రారు. కాబట్టి పద్ధతిగా ఉండి మాట్లాడితే ఏది లేదు. ఏం తప్పు చేసినాడు జగన్మోహన్ రెడ్డి? జగన్మోహన్ రెడ్డి ఏం తప్పు చేసినాడు?
ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చినాడు. తన పిల్లలు ఏ విధమైన ఫుడ్ తింటారో ఆ పిల్లలు ప్రతి పేద పిల్లలు తినాలని ఆలోచన చేసినాడు. ప్రతి ఒక్కటి మంచిగా చేసినాడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు పచ్చ మీడియా పచ్చ కథలు
సో మరి చాలామంది వాళ్ళు ఏమన్నా అంటే అంత మంచి చేసేందుకు ఓడిపోయారు జగన్ అని క్వశ్చన్ బాగా రేజ్ చేస్తున్నారు. మీరేం చెప్తారు?
ఎవరు
జగన్ అంత మంచి చేసేందుకు ఓడిపోయారు అంటున్నారు.
మేమైతే ఓపెన్గా చెప్తున్నా, ప్రజల తీర్పు అయితే అసలు కాదనుకుంటున్నా. ఈసారి జరిగిన ఎలక్షన్స్ ప్రజల తీర్పు అయితే అసలు కాదనుకుంటున్నా.
గ్యాంబ్లింగ్ జరిగిందంటారా?
గేమింగ్ జరిగింది. ఎప్పుడు రాయలసీమలో బీజేపీ రాదు, ఎలా వచ్చింది బీజేపీ? ధర్మవరంలో వస్తే టీడీపీ వస్తుంది, వైసీపీ వస్తుంది. బీజేపీ ఎందుకు వచ్చింది? సత్యకుమార్ యాదవ్ ఎమ్మెల్యే ఎటైనాడు, జమ్మలమడుగులు ఆదినారాయణ రెడ్డి ఎమ్మెల్యే ఎటైనాడు. బీజేపీ క్యాడరే లేదు ఆడ, బీజేపీకి ఓట్లే వేరు.
సో నెక్స్ట్ ఈ ఇంపాక్ట్ నెక్స్ట్ ఎలా ఉండబోతుంది ఎలక్షన్స్?
నెక్స్ట్ ఎలక్షన్స్ కన్నా వీళ్ళ ముగ్గురు ఇలా కలిసి ఉన్నారు. నెక్స్ట్ ఈవీఎంలు ప్యాట్ల కింద వస్తే జగన్మోహన్ రెడ్డి ఓడిపోతారు. ఈసారి పవన్ కళ్యాణ్ అన్నట్టు ఒకటే పెడతారు, జగన్మోహన్ రెడ్డికి ఒకటే పెడతారు, మళ్ళీ ఓడిపోతారు. ఈవీఎంలు లేకుండా సంప్రదాయంగా జరిపే ఎలక్షన్లు అయితే జగన్మోహన్ రెడ్డి గారు భారీ మెజార్టీతో గెలుస్తారు. లేకపోతే మళ్ళీ ఇదే వస్తుంది.
ఓకే అన్న, ఇప్పుడు అట్లాంటి ఎన్నికలే పంచాయతీ ఎలక్షన్లు జరగబోతున్నాయి కదా, మరి పంచాయతీ ఎలక్షన్లో రిజల్ట్ వచ్చిందంటారా?
సో మళ్ళీ
ఆ పంచాయతీ ఎలక్షన్లో రిజల్ట్ ఏముంది? ఇప్పుడు పులివెందుల మాదిరి బూతులలో వాళ్ళే పోయి రిగ్గింగులు చేస్తున్నారు అనుకో, మాది కూడా రాదు.
వాళ్ళకి
మాకెటు వస్తుంది? మొన్ననే చూసినారు పులివెందుల జడ్పీ ఎలక్షన్లో మీరు చెప్పినట్టే పులివెందుల ఎలక్షన్ జరిగింది. ఓట్లు ప్రజలు డైరెక్ట్ పక్క కాన్స్టిట్యూన్సీ జమ్మలమడుగు, ప్రొద్దుటూరు వాళ్ళు వచ్చి ఓట్లు వేసి రిగ్గింగులు చేసుకున్నారు. నువ్వు వాళ్ళే గెలిచినారు.
మరి అంత తేడా రాదు కదన్న.
ఓటింగ్
ఇప్పుడు 7,600 ఓట్లు పడ్డాయి అక్కడ, 600 ఓట్లే వైసీపీకి వచ్చినాయి.
ఏంది? సరే 7,000 ఓట్లు నువ్వు అంటున్నావు కదా, 680 ఓట్లేనా పడేది జగన్మోహన్ రెడ్డికి?
7,000 ఓట్లు ఎట్లా వస్తాయన్నా? అది ఎట్లా వచ్చింది పులివెందుల్లో?
ఉన్న వాళ్ళ టీడీపీ వాళ్ళకు మేము thanks చెప్పాలా 680 ఓట్లు వేసినందుకు.
ఏజెంట్ లేదంట.
అంతే అంటారా?
సో ఎలా ఉండబోతుంది నెక్స్ట్ మరి? ఎలా ఉండబోతుంది నెక్స్ట్ ఎలక్షన్స్ కల్లా జగన్ ఎలా ఉండబోతుంది?
నెక్స్ట్ ఎలక్షన్స్ అన్న ప్రజలందరికీ కూడా బాగా అర్థమైపోయింది.
ప్లానింగ్స్ ఎలా ఉన్నాయి?
జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు పోగొట్టుకున్న వ్యక్తులు పేద వ్యక్తులు, వాళ్ళందరికీ కూడా చాలా బాధగా ఉంది. ప్రతి ఒక్కరు బాధపడుతూ ఉన్నారు, మాకు జగన్మోహన్ రెడ్డి అంటే ఎంత బాగుండు, ఏంది పరిస్థితి, మాకు బ్రహ్మాండంగా ఉండేది అని చెప్పి.
సో ఇంకొంచెం అంటే ఏమంటున్నారు, జగన్ ఈ పదవులు చాలా మందికి ఇచ్చారు లాస్ట్ టైం, ఎవరైనా కొత్త కొత్త పర్సన్స్కి పదవులు ఇచ్చారు. పదవులు అనుభవించిన వాళ్ళు ఇప్పుడు పార్టీ కోసం ఏం పని చేయట్లేదు వైసీపీలో అని చెప్పేసి అంటున్నారు. మీరేమంటారు?
వాళ్ళు పనులు చేస్తారో పనులు చేయరో వాళ్ళ అభిప్రాయము. ఇప్పుడు వాళ్ళకి ఏముంది, ఇప్పుడు కొంతమంది ఉంటారు స్వార్థం కోసం ఆలోచన చేసే వాళ్ళు ఉంటారు, ప్రజల కోసం కష్టపడే నాయకులు ఆల్రెడీ ఉన్నారు. వాళ్ళని దెబ్బతీసే ప్రయత్నం వీళ్ళు చేస్తారు. కానీ కొంతమంది లొంగిపోతున్నారు, కొంతమంది లొంగిపోవడంలే. టీడీపీ కొంతమంది లొంగిపోతున్నారు, కొంతమంది లొంగిపోవడంలే.
సో పాత ఎమ్మెల్యే క్యాండిడేట్స్ మళ్ళీ ఉంటే బెటర్ అంటారు, కొత్త వాళ్ళు వస్తే బెటర్ అంటారు? ఎమ్మెల్యే క్యాండిడేట్స్ కానీ ఎంపీ క్యాండిడేట్స్ కానీ వైసీపీ నుంచి.
అది జగన్మోహన్ రెడ్డి నిర్ణయం, మనం ఎట్లా చెప్తాం, అది ఆ కాన్షియన్స్ని బట్టి ఉంటుంది.
అంటే కొంతమంది బూతులు మంత్రులు, బూతులు ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, వాళ్ళకి
ఇప్పుడు వీళ్ళు మాట్లాడలేదా బూతులు?
జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తారంట మళ్ళీ సీట్లు.
మొన్నటిదాకా కొడాలి నాని మాట్లాడితే వీళ్ళు మాట్లాడితే బూతులు అన్నారు. సరే వాస్తవం ఒప్పుకున్నాం. ఈ మధ్య అసెంబ్లీలో ఏం మాట్లాడుతున్నారు? స్వయంగా ఎమ్మెల్సీ మన సభ జరిగితే స్పీకర్ గారే అన్నాడు, ఈకలు పీకలు అంతులు గింతులు ఇట్లా మాట్లాడొద్దని. స్వయంగా మనం అందరం చూస్తున్నాం. ఇవన్నీ పాజిటివ్ వస్తాయి మాటలు, దాన్ని వీరు ఊరికి ప్రచారం చేసుకోవడం తప్పు అది.
ఓకే, అట్లాగే బాలకృష్ణ గారు సైకో అన్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారిని, మరి ఆయన ఏమి జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి మాట అనలేదు బయటకు వచ్చి,
ఆయన మీద ఏ చర్య,
అది బాలకృష్ణ గారి విజ్ఞప్తికే వదిలేస్తూ ఉన్నాం.
దాని గురించి ఏమంటారు?
ఈరోజు వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి మీద చాలా బాధాకరణం, దాని గురించి ధర్నా కూడా చేసినారు. బాలకృష్ణ ఈ మాటలు మాట్లాడతాడని అయితే అసలు ఎవరు ఊహించుంటారు. ఆయన ఎందుకు మాట్లాడినారో ఆయన విజ్ఞప్తికే వదిలేస్తున్నాం.
ఆయన మీద ఎలాంటి చర్య కూడా తీసుకోలేదు. స్పీకర్ నవ్వుతూ ఉన్నాడు, స్పీకర్ ఖండించకుండా, స్పాట్లో ఖండించకుండా నవ్వుతూ ఉన్నారు రఘురామకృష్ణరాజు గారు.
వాళ్ళు రఘురామకృష్ణరాజు చూసిందే కదా, జగన్మోహన్ రెడ్డి ఎంత తిడితే అంత నవ్వుతారు. నాకు చూసిందే కదా, జగన్మోహన్ రెడ్డిని తిడితే నవ్వడమే వాళ్ళ పని.
అంటే జగన్ కోసమే స్పీకర్ పదవి కూడా ఇచ్చారు రఘురామకృష్ణ గారికి అని చెప్పి చాలా
కామెంట్.
అంతే నా మామూలే. స్పీకర్లు ఏముంది, జగన్ ఎవరిని తిడితే వాళ్ళు స్పీకర్గా ఉండాలా, జగన్ ఏమంటే వాళ్ళు స్పీకర్గా పెడతారు, ఏమైనా పెడతారు వాళ్ళు.
ఓకేనా?
మరి మొన్నే మొన్నే ఓజీ రిలీజ్ అయింది, పవన్ కళ్యాణ్ గారు ఎలా ఉండబోతుంది మరి నెక్స్ట్ పాలిటిక్స్? ఓజీ తర్వాత పాలిటిక్స్ ఎలా ఉండబోతున్నాయి పవన్ కళ్యాణ్?
పవన్ కళ్యాణ్ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మేలు.
ఎందుకు
వేస్ట్ ఊరికి ఎందుకు పవన్ కళ్యాణ్ మీద. నేను కూడా ఒకప్పుడు కటౌట్లు కట్టినా అత్తారింటి దారే సినిమాలో. ఈరోజు పవన్ కళ్యాణ్ చూసే పర్ఫెక్ట్గా రాజకీయాల్లో లేడు, అసలు పర్ఫెక్టే లేదు.
ఆ క్వశ్చన్ అడుగుతాను నేను.
మొన్నటిదాకా తిట్టిన ఆయననే పోయి వాళ్ళ కాడికి వినాడు. మీరే చెప్పండి, మీరే వాస్తవం ఆలోచన చేయండి. పవన్ కళ్యాణ్ అభిమానులకు అందరికీ నేను ఒకటే చెప్తాను, ఒక్క మాటన్నా నిలకడగా ఉందా పవన్ కళ్యాణ్లో? పవన్ కళ్యాణ్లో ఒక్క మాటన్నా నిలకడగా ఉందా? నేను ఛాలెంజ్ ఇస్తా ఎవరికైనా, ఒక్క మాటన్నా నిలకడగా లేదు, ఏం లేదు. నేను ఏం మాట్లాడతాం పవన్ కళ్యాణ్ గురించి? ఏం మాట్లాడలేని పరిస్థితి.
టీడీపీ వాళ్ళు ఏమన్నారంటే మిస్ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు వైసీపీ వాళ్ళు.
అంతెందుకు అన్న, జూనియర్ ఎన్టీఆర్ మొన్న మాట్లాడినాడు వాళ్ళ ఎమ్మెల్యే జూనియర్ ఎన్టీఆర్ నందమూరి తారక రామారావు మనోడే కదా, ఏమన్నా వాళ్ళ మీద చర్యలు తీసుకున్నారా? ఆయన కుటుంబమే కదా, ఇది నందమూరి కుటుంబమే కదా ఎన్టీఆర్, ఇంతవరకు కూడా చర్య తీసుకోలే. బాధాకరం ఇది, మేమందరం కూడా చాలా బాధపడుతున్నాం దీని గురించి. ఇప్పటికి కూడా ఎమ్మెల్యే మీద చర్య తీసుకోలే.